మీద బ్రతుకుతున్నోళ్ళు. ఇప్పుడు అక్కడ రెండు వర్గాలు ఉన్నాయి, రాజకీయ వర్గాలు కాదు, కుల వర్గాలు కాదు నేను చెప్తుంది. ఒక వర్గం ఎవరయ్యా అంటే భూములు ఈజీగా ఇచ్చేసినటువంటి వాళ్ళు, ఎప్పుడో తాత ముత్తాతల నుంచి ఆస్తులు ఉన్నాయి, ఏళ్ల తరబడి దాని మీద ఫలసాయం పొంది వాళ్ళ కుటుంబాలు వెల్ సెటిల్డ్ అయినాయి, వాళ్ళ బిడ్డల్ని బాగా చదివించుకున్నారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉంటే ఒక ఎకరం అమ్ముకుని ఒక ఎకరం అమ్ముకుని అట్లట్లా చివరికి చేతిలో ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్నాయి. బిడ్డలు వచ్చి అమెరికాలో సెటిల్ అయ్యారు, లేకపోతే బెంగళూరులో సెటిల్ అయ్యారు, హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఓ ఫ్లాట్ కొనేసుకుని అక్కడ ఉంటున్నారు. ఇక్కడ కౌలుకి ఇచ్చారు. ఆ కౌలు వచ్చేటప్పటికి ముప్పై నలభై వేలు వచ్చేది ఏడాదికి. అలాంటి వాళ్ళు ఈ రాజధాని అన్నప్పుడు ఇవ్వడానికి ముందుకొచ్చినటువంటి మొట్టమొదటి బ్యాచ్లో ఉన్న వాళ్ళల్లో దాదాపుగా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వాళ్ళే. వాళ్ళకి వ్యవసాయం చేసేవాళ్ళు కాదు, వాళ్ళు వ్యవసాయదారులు, కౌలు రైతులకి రైతు కూలీలకి ఆ భూమిని అప్పచెప్పి చేయించుకున్నోళ్ళు వాళ్ళు ఏడాదికి ఎంత తీసుకుని. వాళ్ళకేంటి, భూమిది అమ్ముదాం అనుకుంటే పది లక్షలకు మించి లేదు ఆ రోజున, నాలుగు లక్షలు ఆరు లక్షలు పది లక్షలు. ఇంకోటి ఎట్లుంటుందో తెలుసా పల్లెటూళ్ళల్లో మీకు, ఒకవేళ మనం వేరే వాళ్ళతో మాట్లాడుకుని పదిహేను ఇరవై లక్షలకి అమ్ముదామన్నా సరే వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుని అది కొననీయకుండా చేస్తారు. అంటే కొనడానికి ఎవరైనా వచ్చారనుకోండి పక్క ఊరోళ్ళు, అంత ఉండదండి అక్కడ, ఏడు లక్షలు ఆరు లక్షలు అంటే ఎక్కువ అండి.
హ్మ్.
కావాలని చెప్పండి మీకు ఒక ఐదు ఎకరాలు ఇస్తామన్నారు అనుకోండి, ఎవడన్నా రేటు కొంటాడా?
హ్మ్. కొండ. హ్మ్.
అట్లాగా స్ట్రాటజిక్గా చేస్తారు వాళ్ళు.